రాష్ట్ర ప్రభుత్వం సౌజన్యంతో వరంగల్ నగరంలోని ఎంకే నాయుడు కన్వెన్షన్ హాల్లో శుక్రవారం కొండా దంపతులు నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాను విశేష స్పందన లభించిందని అన్నారు. రాష్ట్ర పంచాయతీ శాఖ మంత్రులు సీతక్క మరియు దేవాదాయ శాఖ మాత్యులు కొండ సురేఖ హాజరై మాట్లాడుతూ యువతకు జాబ్ మేళా ద్వారా ఉద్యోగాలు కల్పిస్తామని అన్నారు. 60 కంపెనీల ద్వారా 11,000 మంది నిరుద్యోగ యువతకు జాబ్ మేళా ద్వారా ఉద్యోగాలు కల్పిస్తామని అన్నారు. గత 10 సంవత్సరాలు ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఉద్యోగాలు లేకుండా పోయాయని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టడంతో పాటు నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడంలో నిమగ్నమయ్యారని అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఉద్యోగం కావాలంటే కష్టమని, అందుకే జాబ్ మేళాను నిర్వహిస్తున్నామని, ఓపికతో ఇంటర్వ్యూలకు హాజరై మంచి ఉద్యోగం ఉండాలని మంత్రి కొండ సురేఖ అన్నారు.